అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ మై వైఫ్ నలభై మూడో భాగం. రచయిత జయ సుజాత గారు. శ్వేత తెచ్చిన పాలు తాగి విజయ్ చేతిలో ఖాళీ గ్లాస్ పెట్టి లోపలికి వెళ్ళిపోతాడు అభి. అన్నయ్య ఏం చెప్పాడు విజయ్ అని అడిగిన శ్వేతకి మీడియాని పిలవమని చెప్పాడు. ఇప్పుడు ఈ అభి పెళ్లి మ్యాటర్ తెలిస్తే ఎంతమంది హీరోయిన్స్ ఫీల్ అవుతారో, ఇంకెంతమంది పగబట్టి వారికి సిద్ధపడతారో అని అనుకుంటూ ఫోన్ ఓపెన్ చేసి ఎవరికో కాల్ చేస్తూ ముందుకు వెళ్ళిపోతాడు విజయ్. కేశవ్ గారు వాళ్ళ టిఫిన్ చేయడం అయిపోవడంతో ఇంకా అందరూ హాల్లోకి వచ్చేస్తారు వ్రతం చూడ్డానికి. పిల్ల చూసావా మీ తోటికోడలు ఎంత తెలివైందో, ఇప్పటికైనా అర్థమవుతుందని సాగదీస్తూ అంటుంది అనంతగారి అమ్మగారు. ఏంటా ముందు ఒక పెళ్ళైన వాడికి కూతురునిచ్చి పెళ్లి చేస్తుందనుకున్నా, కానీ తెలివైంది కదా. ఈ ఆస్తిని చూసి ఒక పెళ్ళి అంటే రెండు పెళ్ళిళ్ళైన వాడికైనా చేసేయొచ్చుగా అని ఒక చెయ్యి అటు ఇటు తిప్పుతూ నోటి మీద ఇంకో చెయ్యి వేసుకుని ఆశ్చర్యపోతూ అంటారు ఆవిడ. చూడవే, అసలు ఇల్లే ఇలా ఉంటే మీ ఆడపడుచుకి ఎంత ఆస్తి ఉండుంటుందో, అందుకే ఇంత హడావిడిగా చదువుకునే పిల్లనిచ్చి పెళ్లి చేసేసింది మీ తోటికోడలు. నువ్వు ఉన్నావు, నీ దగ్గర అసలు తెలివి ఏడ్చి అఘోరిస్తే కదా, ఎంతసేపు అక్క అక్క అంటూ నువ్వు, అన్నయ్య అన్నయ్య అంటూ మీ ఆయన వాళ్ళ జపమే చేస్తారు తప్ప మన అనుకి కూడా అభిబాబు వరుసే కదా అవుతాడు. మన అనుని జత చేయాలని నీకు కానీ మీ ఆయనకు కానీ ఎందుకు తట్టలేదు? ఇంత పెద్ద ఇంట్లో చేతి నిండా పని వాళ్ళతో మహారాణిలా బ్రతికేద్దునా నా మనవరాలు, మీకు కానీ ఆలోచన వస్తే అని మొహం అదోలా పెట్టి అడుగుతారు ఆవిడ. అమ్మ గట్టిగా మాట్లాడకు, నిన్నందుకే పిల్లవగానే వెళ్ళిపోమన్నా, నీ మాటలు వింటే నన్ను కూడా నీలా అనుకుంటారని ఎవరైనా ఉన్నారేమో అని చుట్టూ చూస్తూ విసుక్కుంటూ ఉంటారు అనంతగారు. ఆస్తి ఉంటే సరిపోతుందా, వయసు చూడక్కర్లేదా? అయినా అభిబాబుకి మన ఐసునే కరెక్ట్ జోడి, అది ఇంకా చదువుకుంటోంది కదా అని కసురుతూ నీ నోరుకి జడిసే నేను నిశ్చితార్థానికే మీ అత్తగారు వాళ్ళని కూడా దగ్గరుండి మరి తీసుకురమ్మని మా బావగారు మీ అల్లుడికి చెప్తే నేనే మీ అల్లుడికి మిమ్మల్ని అప్పుడే పిలవద్దని చెప్పా, నేను ఫోన్ చేస్తాను పెళ్ళికి వస్తారులే అన్నా. మా తోటికోడలు మంచిది కాబట్టి నీ గురించి పూర్తిగా తెలిసినా నిన్ను ఇంకా గౌరవంగా చూస్తోంది. నిన్ను సాయంత్రం రిసెప్షన్ వరకు ఉండనిద్దామని అనుకున్నా కానీ వద్దు, నువ్వు వ్రతం అవ్వగానే ఒక ముద్ద తినేసి వెళ్ళిపో, మీ అల్లుడు బస్సు ఎక్కించి వస్తాడని అంటారు అనంతగారు. ఆ వెళ్ళొచ్చులే అని మూతి ముక్కు తిప్పుతూ ఇప్పుడు నేను అంత కాని మాట ఏమన్నానని ఉన్నదే గనా అన్నా, నా మనవరాలు మంచి గురించే కదా నీకు చెప్పేది, నువ్వెప్పుడు నా మాట విన్నావు కనుక అని అంటూ ఇప్పుడు టిఫిన్కే ఇన్ని రకాలు చేశారంటే ఇంకా ఈవినింగ్ రిసెప్షన్కి ఇంకెన్ని వెరైటీస్ చేస్తారు. నేను పుట్టి బుద్ధెరిగాక ఇంత పెద్ద పెద్ద ఫంక్షన్స్ ఎప్పుడు చూడలేదు, అక్కడ భోజనాలు రుచి చూడలేదు. వచ్చిన అవకాశాన్ని కాదని అనుకోవడానికి నేనేమైనా వెర్రిదాన్నా? అవి టేస్ట్ చేయకుండా ఇప్పుడు నేనెందుకు వెళ్ళిపోతాను అని మనసులో అనుకుంటూ సర్లే ఆ వ్రతం చూద్దాంరా, నీకు నచ్చకపోతే నేనేం మాట్లాడనులే అని అంటూ ముందుకు వెళ్ళిపోతారు ఆవిడ. నువ్వు వెళ్ళను అని అంటావు, నీ మనసులో ఏముందో నీ కూతురిగా నాకు తెలియదా? రాత్రి ఎంత లేట్ అయినా సరే మీ ఊరి బస్ ఎక్కించే వరకు నేను నిద్రపోను, నాకు మనశ్శాంతి ఉండదు అని అనుకుంటూ ఆవిడ వెనకే వెళ్తారు అనంత. అప్పటికే పంతులు గారు పూజ ఏర్పాట్లన్నీ చేయడంతో లోపలికి వెళ్ళిన అభిని చూసి రాజీ గారు రా నాన్న అని పిలిచి వదిన ఐసుని కూడా తీసుకొనిరా అని అనగానే కౌసల్య గారు ఈశ్వరి గారు వెళ్ళి ఐసుని తీసుకుని వస్తారు. ఇద్దరిని పీటల మీద కూర్చోబెట్టి శ్రద్ధగా వ్రతం చేయిస్తారు పంతులు గారు. పంతులు గారు చెప్పినట్టు తూచా తప్పకుండా చేస్తున్న ఐసుని పూజ చేస్తూనే ఓరకంట చూస్తుంటాడు అభి. ఇంకా వ్రత కథ అయిపోగానే చేతిలో పట్టుకున్న అక్షింతలు దేవుడికి వేసి తలపై వేసుకోండని పంతులు గారు చెప్తున్న అర్జెంట్ కాల్ రావడంతో అవేం వినిపించుకోకుండా అభి మొత్తం అక్షింతలు దేవుడికి వేసేస్తాడు. ఆ విషయం పంతులు గారితో పాటు అక్కడ ఎవరూ కూడా గమనించరు, మన ఐసు తప్ప. అయ్యో అక్షింతలు తలలో వేసుకోవాలి కదా, అలా దేవుడికే వేసేస్తారు ఎలాగా అని అనుకుంటూ ఉంటుంది ఐసు. తను తలలో వేసుకోగా కొన్ని అక్షింతలు చేతిలో పట్టుకొని ఫోన్ మాట్లాడుతూ పంతులు గారు కొబ్బరికాయలు కొట్టండి అని అంటున్నా వినకుండా తన వైపే పట్టుపట్టు చూస్తున్న ఐసుని చూసి అభి ఏంటన్నట్టుగా కళ్ళెగరేస్తాడు. ఐసును చూస్తూ చుట్టూ అందరూ ఉన్నారని ఎలా చెప్పాలో అర్థం కాక కొంచెం దూరంగా ఉన్న అభిని ఒకేసారి ఇలా రండి అని సైగ చేస్తుంది కళ్ళతో ఐసు. తన సైగలు చూసి నన్నేనా పిలిచేది అని ఆశ్చర్యంగా చుట్టూ ఒకసారి చూసి నన్నేనా అన్నట్టు చూస్తున్న అభిని మళ్ళీ ఒకసారి రమ్మంటూ సైగ చేయడంతో ఈసారి కూడా మనసులో అనుమానంగానే జస్ట్ ఏ మినిట్ అని ఫోన్ హోల్డ్లో పెట్టి ఐసు దగ్గరికి వెళ్తాడు అభి. అయినా మాట్లాడడానికి ఇబ్బందిగా తలంచుకుని ఒక చెయ్యి చీరను నలిపితే ఇంకో చేతి గుప్పెట గట్టిగా మూసి చుట్టూ దిక్కులు చూస్తున్న ఐసును చూసి నాతో ఏమైనా చెప్పాలా అని చిన్నగా అడుగుతాడు అభి. అది మీరు అక్షింతలు వేసుకోలేదన్నట్టు చేతిలో ఉన్న అక్షింతలు చూపించి సైగ చేస్తున్న ఐసుని చూసి ఏమీ అర్థం కాక అయోమయంగా చూస్తూ నాకు అర్థం కాలేదు ఐసు, అవి దేవుడికి వేయమన్నారు కదా వెయ్యి అని అంటాడు అభి. అలా కాదు అభి గారు అనబోయి మాట అక్కడితో ఆగిపోతుంది. ఒక్కసారిగా ఏదో గుర్తు రావడంతో ఐసుకి ఆగిపోయి మాట్లాడకుండా ఉన్న ఐసుని చూసి ఎలా కాదు అని అంటాడు అభి. అభి అన్న మాటలన్నీ గుర్తు రావడంతో ఒక్కసారిగా వచ్చిన కోపం బాధని కంట్రోల్ చేసుకుంటూ ఆ అక్షింతలు అభి చేతిలో పెట్టి మీ తలపైన వేసుకోండని ఐసు చిన్నగా చెప్పినా గట్టిగా చెప్పడంతో చేతిలో ఉన్న అక్షింతలను కొంచెం దూరం వెళ్ళిన ఐసుని మార్చి మార్చి చూస్తున్న అభిని, బాబు ముందు మీ ఇద్దరు కొబ్బరికాయ కొడితే ఇంకా వ్రతం అయినట్టే, నేను ప్రసాదం పెడతానని పంతులు గారు అనడంతో వాటిని తలపై వేసుకుని ముందుకు వెళ్తాడు అభి. ఐసు ఇద్దరు కూడా టెంకాయలు కొట్టి పంతులు గారు ఇచ్చిన ప్రసాదం కళ్ళకద్దుకొని తింటారు. ఇంకా వ్రతం పూర్తి కాగానే పంతులు గారు పెద్ద మొత్తంలో సంభావన తీసుకొని వధూవరులను ఆశీర్వదించి వెళ్ళిపోతారు.
అప్పటికే టైం ఒకటి అవడంతో ఇంకా టిఫిన్ పెట్టకుండా డైరెక్ట్గా వధూవరులకు కూడా వాళ్ళతో పాటే భోజనానికి ఏర్పాట్లు చేస్తారు రాజీ గారు. అందరినీ భోజనానికి రమ్మని పిలుస్తారు రాజీ గారు. అమ్మ రాజీ, మనం తర్వాత చేద్దాం, ముందు వీళ్ళిద్దరికీ కలిపి పెట్టు. వ్రతం అయ్యాక ఈరోజు వీళ్ళకి కలిపి ఒక్కసారి ఒకే ఆకులో భోజనం పెట్టాలి, మర్చిపోయావా అని గట్టిగా అడుగుతారు సీతమ్మ గారు. ఆ మాట విన్న రాజీ గారు నవ్వి సరే అమ్మా అని అంటే ఐసు కళ్ళు మాత్రం కాళికాదేవి మాతలాగా ఇంత పెద్దవయ్యి సీతమ్మ గారిని కోపంగా చూస్తుంది. ఛీ, ఈ ముసలిది నాకు రేపు నిజంగా హెల్ప్ చేస్తుందా లేదంటే హ్యాండ్ ఇస్తుందా అని కళ్ళు అటు ఇటు తిప్పుతూ తెగ ఆలోచిస్తున్న ఐసుని శ్వేత భుజంపై చేయి వేసి వదినా భోజనానికి రా వదినా అని వెటకారంగా పిలుస్తున్న శ్వేతను చూసి ఇప్పుడు ఒకే ఆకులో తినాలా నేను ఆయనతో పాటు అని మొహం మార్చుకొని మరీ వెళ్తుంది డైనింగ్ ఏరియాకి. అప్పటికే అక్కడ ఒకే ఆకు వేసి రాజీ గారు ఈశ్వరి గారు వాళ్ళు వడ్డించడానికి రెడీగా ఉండడం చూసి మమ్మీ ఇప్పుడు ఇవన్నీ అవసరమా అని అంటాడు అభి. ఐసు వెనక్కి రావడంతో అన్నీ సాంప్రదాయంగా జరిగాయి కదా నాన్న, ఇది స్కిప్ చేయడం దేనికి చెప్పు అని ఇద్దరిని కూర్చోమని అనగానే అభి కూర్చొని మీరెందుకురా మాకు దిష్టి పెట్టడానికి కాకపోతే అని వాళ్ళ వెనకే వచ్చిన విజయ్, శివ, రంజిత్లను అంటాడు. మావి దిష్టి కళ్ళు కావులే కానీ మాకు ఇంకా పెళ్ళి కాలేదు కదా, సీనియర్ అయిన నీ దగ్గర చూసి అన్నీ నేర్చుకుందామని విజయ్ అంటూ నువ్వు మొహమాట పడకుండా తిను ఐసు అని అంటాడు విజయ్. అత్త అన్నీ ట్రెడిషనల్గానే జరిగాయి కదా, ఇప్పుడు ఇలా కాకుండా ఎవరి ఆకుల్లో వాళ్ళకి పెట్టొచ్చు కదా అని చొరవగా అంటాడు రంజిత్. ఐసుకి ఒకరి ఎంగిలి అంటే ఇష్టం ఉండదని వాళ్ళకి తెలుసు కాబట్టి ఇప్పుడు ఎక్కడ ఇబ్బంది పడుతుందో అని. ఏమైంది రంజిత్, వాళ్ళకి పెళ్ళయింది, ఇప్పటి నుంచి ఇలా అన్నీ కలిపి షేర్ చేసుకోవాలి. ఫుడ్ మాత్రమే కాదు అభిప్రాయాలు ఇష్టాయిష్టాలు కూడా ఎటువంటి దాపరికాలు లేకుండా అనే ఉద్దేశంతోనే అలా పెడతారు నాన్న అని రాజీ గారు అనగానే పెద్దవాళ్ళన్నీ ఆలోచించే ఇలాంటి సాంప్రదాయాల్ని పెడతారు రంజిత్. ఇప్పుడంటే పెళ్ళికి ముందే ఫోన్స్లో చాటింగ్స్ మాటలు అన్నీ అయిపోతున్నాయి కానీ ఆ రోజుల్లో అమ్మాయి అబ్బాయి మాట్లాడుకోవడం కాదు కదా, ఒకరి మొహాలు ఒకరు సరిగ్గా చూసుకునేవారు కూడా కాదు. అమ్మాయి అయితే ఇంకా సరే సరే పెళ్ళైన నెలకు కూడా వాళ్ళ ఆయన ఫేస్ సరిగ్గా చూడడానికి సిగ్గుతో ముడుచుకుపోయేది. అందుకే ఇలాంటి వాటి వల్లైనా వాళ్ళ మధ్య కొంచెం దూరం తగ్గి చొరవ వస్తుందని అలా పెట్టారు కానీ నువ్వు పెట్టక్క అని ఈశ్వరి గారు అంటారు రాజీ గారితో. ఆవిడంత వివరంగా చెప్పాక ఇంకా రంజిత్ ఏమీ మాట్లాడకుండా సైలెంట్ అయిపోతాడు. వాళ్ళు వడ్డించాక అభి ముందు నువ్వు స్వీట్ మీ ఆవిడకి పెట్టు అనగానే అభి ఇంకా తప్పదు అన్నట్టు అభి కొంచెం స్వీట్ ఐసు నోటి దగ్గర పెట్టగానే మనసులో సీతమ్మ గారిని వంద తిట్లు తిట్టుకుంటూ చిన్నగా నోరు తెరిచి అభి వెళ్ళకి టచ్ అవ్వకుండా స్వీట్ పెట్టగానే తింటుంది రాజీ గారు వాళ్ళున్నారని. ఇప్పుడు నీ వంతు ఐసు నువ్వు కూడా పెట్టు అనగానే తల వంచుకొని చిన్నగా కళ్ళు మూసుకొని ఏడుస్తున్నట్టు ఎక్స్ప్రెషన్ ఇచ్చి తప్పదు ఐసు పెట్టు అని తనకు తానే అనుకుంటూ ఈయనకి స్వీట్ కాదు హార్ట్ పెట్టాలని ఆకులో వడ్డించిన తన ఫేవరెట్ మిర్చి బజ్జీని ఫస్ట్ టైం తను తినకుండా ఒకరికి పెట్టడానికి హార్ట్ బరువైనా తప్పక నిర్ణయించుకొని రాజీ గారు ఈశ్వరి గారు చూడకుండా శ్వేత వాళ్ళు చూస్తుండగానే మొదలు అయితే అంత కారం ఉండదని చివర మిర్చి గింజలున్న వైపు మిర్చితో సహా ఒక ముక్క తీసి అభి నోట్లో పెడుతుంది. కారం పెట్టి అభి ఎక్స్ప్రెషన్స్ చూస్తూ రాక్షసానందం పొందామనే ఇంటెన్షన్లో ఉన్న ఐసు మిగిలినవి మర్చిపోయి డైరెక్ట్గా అభి నోట్లో ఐసు వేలు మొత్తం పెట్టగానే తన వేలు డైరెక్ట్గా అభి పెదవులను టచ్ చేయగానే ఒంట్లో జివ్వుమని ఒకలాంటి కరెంట్ పాస్ అయినట్టుగా అనిపిస్తుంది ఐసుకి. శ్వేత వద్దు కారం అన్నయ్య తినడు అని చెప్పేలోపే విజయ్ శ్వేత నోరు మూసి వాళ్ళ ఆవిడేదో వాడితో సరసాలు ఆడుకుంటోంది పెట్టని మధ్యలో నీకెందుకు అని చిన్నగా చెప్పి నోటి మీద చెయ్యి తీసి నవ్వుతూ వాళ్ళ వైపే చూస్తున్న విజయ్ని చూస్తూ ఇలా కూడా సరసాలు ఆడుకుంటారా అని నోరు తెరిచి మరీ క్వశ్చన్ మార్క్ ఫేస్తో కంగారుగా చూస్తూ ఉన్న శ్వేత నోట్లో అక్కడే ఉన్న కాజా పెడతాడు రంజిత్ ఎవరూ చూడకుండా. శ్వేత కోపంగా రంజిత్ని చూడగానే రంజిత్ని చూడగానే చిన్నగా నవ్వుతూ కన్ను గీటుతాడు రంజిత్. ఐసు అలా అభి పెదవుల స్పర్శకు అలా బొమ్మలా బిగుసుకుపోతే అభి మాత్రం ఐసు వేలు తన పెదవులకి టచ్ అవ్వడంతో ఒకలాంటి ఫీలింగ్ కలిగి నోట్లో ఉన్న స్పైసీ కాస్త స్వీట్గా అయిపోతుంది అభికి. కారంతో గంతులు వేస్తాడని అనుకున్న అభి అలా ఇష్టంగా బజ్జీ తింటూ ఉంటే విజయ్ శ్వేతలు మాత్రం అయోమయంగా ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఏమీ అర్థం కాదు. ఇంకా వాళ్ళు అలా భోజనాల్ని ముగిస్తారు. ఇంకా ఈవినింగ్ త్వరగా ఫంక్షన్ హాల్కి వెళ్ళాలి అని అభిని ఐసుని రెస్ట్ తీసుకోమని ఎవరి రూమ్కి వాళ్ళని పంపి మిగిలిన వారు అందరూ కూడా భోజనాలు చేసి వాళ్ళు కూడా కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటారు. రూమ్లోకి వెళ్ళిన ఐసుకి మాత్రం ఇంకా అభి పెదవులని తన వేలు తాకినప్పుడు కలిగిన ఫీలింగే ఉండి ఇంకా ఆ ఫీలింగ్నే ఫీల్ అవుతూ ఎందుకు నాకు ఇలా అవుతోంది, ఆయన టచ్ నన్ను నన్నుగా ఎందుకు ఉండనివ్వడం లేదు అని ఆలోచిస్తూ కళ్ళు మూసుకోగానే పెళ్లి హడావిడిలో ఒళ్ళు నలిగి వచ్చిన అలసటతో, ప్రయాణం వల్ల వచ్చిన అలసటతో వల్ల కానీ వెంటనే నిద్ర పట్టేస్తుంది ఐసుకి. పిల్లల పక్కనే పడుకొని ఉన్న అభి కూడా అదే ఆలోచనలో ఉంటాడు. ఒకసారి ఐసుని చూడాలని అనిపించి అది ఇప్పుడు కుదరని పని అని అనుకుని మొబైల్లో విజయ్ అప్పుడప్పుడు వాళ్ళిద్దరూ కలిసినప్పుడు తీసి తనకి వాట్సాప్లో షేర్ చేసిన పిక్స్ ఉంటే వాటిని ఓపెన్ చేసి జూమ్ చేసి ఐసుని చూస్తూ నువ్వంటే ఏ అభిప్రాయం లేని నాకు ఇప్పుడు ఎందుకు ఇలా అవుతోంది? చెప్పాలి అంటే తన మొదటి భార్య ప్రేమించాను అని చెప్తే ఒకే ప్రొఫెషన్ కదా, ఎలాగో పెళ్లి చేసుకోవాలి కదా అని తనని పెళ్లి చేసుకున్నా. కానీ ఎప్పుడూ తనతో ఇలాంటి ఫీలింగ్ కలగలేదు. నువ్వు పక్కనే ఉంటే బాగుంటుంది. నువ్వు నా ఇంట్లో ఉన్నావు అంటే ఏదో చెప్పలేని ఫీలింగ్ కలుగుతోంది ఇక్కడ అని అంటూ గుండెలపై చేయి పెట్టుకొని నీతో ఎలా పెళ్ళి ఆపించాలా అని ఆలోచించిన నాకు ఆ రోజు నేను కాపాడింది నిన్నే అని తెలిసాక, నువ్వు నన్ను ప్రేమించావని తెలిసాక ఎందుకు నా మనసు నీ వైపు అడుగులు వేస్తోందని అలా ఆలోచిస్తూ నిద్ర పట్టక అలా ఉన్న తనకి ఎవరో డోర్ కొట్టిన సౌండ్ అవడంతో పిల్లలు లేస్తారేమో అని వెంటనే లేచి వెళ్ళి డోర్ తీయగానే అక్కడ రాజీ గారు ఉండడంతో మమ్మీ అని అంటాడు. హా అభి, టైం అయిందన్న, ఇదిగో ఈ కాఫీ తాగి త్వరగా రెడీ అవ్వు నాన్న, మళ్ళీ లేట్ అయితే మీ డాడీతో పడలేమని అభి బుగ్గలపై చేయి వేసి నిమురుతూ కొడుకుని అపురూపంగా చూసుకుంటారు ఆవిడ. కాఫీ కప్ తీసుకొని పక్కన పెట్టి నువ్వెందుకు తెచ్చావు మమ్మీ, మెయిడ్స్ ఎవరో ఒకరితో పంపకపోయావా అని అంటాడు. ఆవిడను అలా బెడ్ పక్కనే ఉన్న సోఫాలో కూర్చోబెట్టి నువ్విలా సంతోషంలో ఎంత అలసిపోతున్నావో తెలుసా, ఫేస్ చూడు ఎలా వాడిపోయిందో, ఇలా అన్ని పనులు నువ్వే చేయడం ఎందుకు మమ్మీ, మెయిడ్స్తో చేపించవచ్చు కదా, చెబితే వాళ్ళే చేస్తారు కదా, అన్నీ దగ్గరుండి చెప్పి చేయించుకోవచ్చు కదా మమ్మీ, వచ్చిన దగ్గర నుంచి నువ్వు అసలు రెస్ట్ అనేది తీసుకోకుండా ఇలా అన్ని పనులు నువ్వే చేస్తే ఎలా చెప్పు, నీ ఆరోగ్యం గురించి కూడా చూసుకోవా అని చిన్నగా కసిరినట్టుగా అడుగుతాడు అభి. నాకేం కాదు అభి అని ఊరటగా మాట్లాడుతూ, మీ మగవారికి తెలియదు అభి, ఆడవారి సంతోషాలు అన్నీ కూడా మీరు అనుకున్నట్టు బంగారంలోనూ మేడల్లోనూ చీరల్లోనూ వాటి ఖరీదుల్లోనూ ఉండవు. చాలా చిన్న చిన్న వాటిలోనే మా సంతోషాలన్నీ ఉంటాయి. అందులో ఒక అమ్మాయికి పెళ్ళయ్యి అత్తింట్లో అడుగు పెట్టాక, అత్తింటి బాధ్యతలు తీసుకున్నాక తన ఇంటికి పుట్టింటి వారు రావాలని, తన చేత్తో వాళ్ళకి నచ్చినవి చేసి వడ్డించాలని ఎంత ఆశగా ఉంటుందో తెలుసా? ముఖ్యంగా తన తోబుట్టిన వాళ్ళకి నచ్చినవి వండి స్వయంగా వడ్డించి అవి వాళ్ళకి నచ్చి తన ఇంట్లో యువరాణిగా పెరిగిన తన చెల్లెలైనా ఇంత కమ్మగా వండిందని వాళ్ళ కళ్ళల్లో కనిపిస్తుంది చూసావా, ఒకలాంటి మెరుపు. అదే మాకు వెలకట్టలేని విలువైన ఆనందం. తన భర్త అలసిపోయి మూరెడు మల్లెపూలతో ఇంటికి వచ్చి ఇంట్లో తన తల్లి తండ్రి తోబుట్టువులు ఆఖరికి పిల్లలు ఉన్నా కూడా కళ్ళతోనే తన భార్య కోసం వెతికే చూపు ఉంటుంది చూసావా?
అది చాలా అపురూపం. తను కనపడగానే అప్పటి వరకు ఉన్న అలసట అంతా పోయి మొహంపై వచ్చే చిరునవ్వు ఉంటుంది చూసావా, అది ఇంకా విలువైనది. నువ్వు చెప్పింది నిజమే. ఇప్పుడు నేను చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నా. నా పుట్టింటి వాళ్ళు నా ఇంటికి వచ్చారు. అది నాకు పెళ్ళైన ఇన్ని ఇయర్స్ తర్వాత. ముఖ్యంగా నా అన్నయ్య, తమ్ముడు నా ఇంట్లో ఉన్నారు. అసలు ఎంత హ్యాపీగా ఉంది అంటే అని చెమర్చిన కళ్ళతో నా ఇంట్లో నా చేత్తో వంట చేసి నా పుట్టింటి వాళ్ళకు వడ్డించగలనా, అది కూడా ఈ జన్మలో అని అనుకుని లోపలే కుమిలి ఏడ్చిన రాత్రులు చాలానే ఉన్నాయి. కానీ నా కోరిక ఇంత త్వరగా తీరుతుంది అని అస్సలు అనుకోలేదు అని చిన్నగా నవ్వుతూ కళ్ళు తుడుచుకుని, అందుకే ఈరోజు అన్నీ నా చేత్తోనే చేసి నా చేత్తోనే వడ్డించాను మా వాళ్ళకని హ్యాపీగా అంటూ, ఇంకా రెస్ట్ అంటావా, ఈ రెండు రోజులే కదా, ఆ తర్వాత ఇంకా నీ బాధ్యతతో పాటు అన్ని బాధ్యతలు కూడా నా కోడలికి అప్పగించేసి నేను రెస్ట్ తీసుకుంటా. నాకు తెలుసు అన్ని బాధ్యతలు నా తర్వాత అంత పర్ఫెక్ట్గా తీసుకునేది కేవలం నా మేనకోడలు మాత్రమే అని ఒకలాంటి గర్వపు నవ్వు నవ్వుతారు ఆవిడ మేనకోడలు గురించి తలదించుకుని. సరే సరే ఇలా మాట్లాడుకుంటూ ఉంటే టైం ఏమీ మన కోసం ఆగదు కదా. అయ్యో కాఫీ చల్లారిపోయింది, నేను మళ్ళీ పంపిస్తా, త్వరగా రెడీ అవ్వు అని ఆవిడ వడివడిగా నడుస్తూ బయటికి వెళ్ళిపోతారు. వెళ్తున్న ఆవిడ్ని చూసి నవ్వుకుంటూ ఆవిడ చెప్పిన మాటలు నెమరు వేస్తూ ఉంటాడు అభి. వెంటనే టైం అయిపోయిందని పిల్లలు ఇంకా లేవకపోవడంతో మధుకి కాల్ చేసి తనకి డ్రెస్ పంపించమని చెప్పి వాష్రూమ్లోకి వెళ్ళిపోతాడు అభి. ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి డ్రెస్తో పాటు తన పర్సనల్ మేకప్ ఆర్టిస్ట్ కూడా అక్కడే ఉండడంతో ఆ డ్రెస్ తీసుకుని డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళిపోతాడు. కథ ఇంకా ఉంది. మరి అభి ఐసుల ఈ ప్రేమ కావ్యం మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. Thank you so much.